ఎడ్లకు కర్బూజా కాయలు కోసి ఈ విధంగా వేసిండు చూడు, ఎడ్లు ఎట్లా కొట్లాడుతాయో.
కొట్లాడతాను, తింటాను, తుమ్ముతుయ్యాలు ఊగుతాను మేము. ఇట్లుంటది కర్బూజా కాడ.
చెట్ల కింద మంచిగా ఎడ్లని పెట్టి ఎట్లా తింటానయో చూడు బాపమ్మ. చెట్ల నీడ మంది చూడు, తోట కింద ఎంతమంది ఉన్నారో. తోటకాడికి వచ్చి, తోట అంటే అట్లా ఎంతోమంది వస్తారు, ఎంతోమంది పోతారు. కానీ ఎడ్లకు అన్నం పెట్టేటోడే ఎంతో గ్రేటు. ఎడ్లను నమ్మిన రైతన్న ఎంతైనా గ్రేటే. ఎందుకంటే ఎడ్లతోనే కదా మొత్తం చేసేది. ఎడ్లు లేకపోతే మన రైతన్నే వేస్ట్. ఎందుకంటే ఎడ్లను నమ్మిన మన దేవుడు రైతు. జై జవాన్, జై కిసాన్. మళ్ళొచ్చిన బాపమ్మ, మళ్ళా పోతానా మన కొత్తూరి రైతు బిడ్డ. తెలుసు కదా, గుర్తుపెట్టుకోవాలి అందరూ అక్కలు చెల్లెలు. మన ఎడ్లు అయితే కర్బూజాకాయలు తింటున్నాయి. వక్కలు వక్కలు కోసేసినాం.